Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో జవహర్ నవోదయ విద్యాలయం నుంచి హాస్టల్ సూపరింటెండెంట్స్ జాబ్స్ను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి వీటిని ఏ ప్రాంతంలో భర్తీ చేస్తున్నారు, వీటికి ఏ విధంగా అప్లై చేయాలి వంటి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, జవహర్ నవోదయ విద్యాలయ మద్దిరాల, చిలకలూరుపేట, పల్నాడు డిస్టిక్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి వీటిని వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్ కానీ చూస్తే, required hostel superintendents to work in Jawahar Navodaya Vidyalayas of Andhra Pradesh, Telangana and Yanam purely on contract basis for the academic session two thousand twenty five to two thousand twenty six on remuneration of thirty five thousand seven hundred fifty rupees per month. So friends, ఇవి పల్నాడు డిస్టిక్లో ఉన్నటువంటి చిలకలూరుపేట మండలంలోని మద్దిరాల విలేజ్లో ఈ జవహర్ నవోదయ ఉంది. మరి దీంట్లో హాస్టల్ సూపరింటెండెంట్ అనేటువంటి ఈ జాబ్స్ని కాంట్రాక్ట్ రూపంలో అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి శాలరీ ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు పర్ మంత్ ఫ్రెండ్స్. మరి eligible and interested candidates can attend walk in interview with all the relevant documents like educational qualifications and experience on twenty ninth eight two thousand twenty five between nine thirty A M to four thirty P M at P M Shri Jawahar Navodaya Vidyalaya, Maddirala, Chilakaluripet mandal, Palnadu district అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ జాబ్కి, ఈ యొక్క హాస్టల్ సూపరింటెండెంట్స్ అనే జాబ్స్కి ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిదిన్నర నుంచి నాలుగున్నర దాకా, సాయంత్రం నాలుగున్నర దాకా ఈ యొక్క ఇక్కడ మదిరాలలో ఉన్నటువంటి ఈ జవహర్ నవోదయలో ఇంటర్వ్యూస్ నిర్వహిస్తారంట, వాకిన్ ఇంటర్వ్యూస్. మరి దీనికి సంబంధించి ఆ క్యూఆర్ కోడ్ కానీ స్కాన్ చేస్తే మనకు డీటెయిల్స్ వస్తాయని చెప్పారు. సో దాన్ని ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ కానీ చూస్తే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా వచ్చింది. నవోదయ విద్యాలయ సమితి హైదరాబాద్ రీజియన్కి సంబంధించి notification engagement hostel superintendent on contract basis in J N Vs Hyderabad region academic year two thousand twenty five వచ్చింది. ఎలిజిబిలిటీ క్రైటీరియా కానీ ఒకసారి చూస్తే, essential academic qualification graduation in any discipline. So ఖచ్చితంగా డిగ్రీ ఉండాలంట. డిజైరబుల్ అకాడమిక్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మాస్టర్ డిగ్రీ లేదా బీఈడీ అయినా ఉండొచ్చు, లేదా ప్రొఫిషియన్సీ ఇన్ రీజనల్ లాంగ్వేజ్ కూడా ఉండాలంట. సో మాస్టర్ డిగ్రీ, బీఈడి ఉండొచ్చు, దాంతోపాటు రీజనల్ లాంగ్వేజెస్లో ఖచ్చితంగా మనకు బాగా వచ్చిన అని చెప్పి. సో మన రీజనల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగు వచ్చి ఉండాలి. Next మూడోది కానీ చూస్తే minimum age at the time of engagement thirty five years అనేటువంటిది, maximum at the time of engagement sixty two years అంట. So minimum thirty five years ఉండాలి. మరి వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ ఒకసారి చూస్తే minimum two years experience in pay level three మనకు ప్రకారము ఉండాలంట. మినిమం టూ ఇయర్స్ ఉండాలి. సో శాలరీ అనేటువంటిది అది చెప్తున్నారు. దానికి మనకంటే మనకు అలవెన్సెస్ అన్నీ కలుపుకొని వాళ్ళు చెప్పినట్టు ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు పర్ మంత్ అది వస్తుంది salary. Next minimum seven years experience with consolidate pay not less than ఇరవై తొమ్మిది వేల రెండు వందలు పర్ మంత్. సో ఫస్ట్ ఏ అనేది కానీ చూస్తే మినిమం టూ ఇయర్స్ ఉండాలా, శాలరీ ఇరవై ఒక వేల ఏడు వందలు తక్కువ ఉండాలంట, అది దాని అర్థం. రెండోది మినిమం సెవెన్ ఇయర్స్ ఉండాలంట, శాలరీ ఎంత తక్కువ ఉండాలంట, ఇరవై తొమ్మిది వేల రెండు వందలకి తక్కువ ఉండాలంట. నెక్స్ట్ మూడోది కానీ చూస్తే ex defences personnel having work experience of minimum two years in అని చెప్పి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డి కానీ చూస్తే in case of candidates having worked in J N Vs minimum of three years experience required. So already J N Vs ఎవరైతే వర్క్ చేశారో జేఎన్వీస్లో వాళ్ళకి మూడు సంవత్సరాలు ఉంటే చాలంట. నెక్స్ట్ ఆరోది కానీ చూస్తే health or fitness requirement as per N V S norms ప్రకారం ఉండాలంట. నెక్స్ట్ పోతే marital status male female without encumbrance may be taken అని చెప్పి చెప్పడం జరిగింది. Next experience certificate from the previously served institutions or defence establishment ఆ clearly mentioned date of issuing need to be submitted. So అది ఖచ్చితంగా డేట్ అనేటువంటిది ఎప్పుడు ఇష్యూ చేశారో మనకు ఉండాలి. నైన్త్ కానీ చూస్తే duties and responsible hostel superintendent J N Vs attached in the annexure one అని చెప్పి ఇవ్వడం జరిగింది. Cut off date for calculating age, date of notification issues. So ముప్పై సంవత్సరాలు ఏజ్ ఉన్నారు కదా, సో ఆ డేటు నోటిఫికేషన్ వచ్చిన దానికి వాళ్ళు తీసుకుంటారంట. రెమ్యునరేషను ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై per month. Shared single accommodation inside J V N S campus only provided. So ఆ సింగిల్ అకామిడేషనే ప్రొవైడ్ చేస్తారంట. డ్యూటీస్ ఈ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి ఇక్కడ అనెక్జరు మనకు ఇవ్వడం జరిగింది. సో డ్యూటీస్ అనేటువంటివి మనకు తర్వాత చూడొచ్చు. మెయిన్ ఏంటంటే ఈ యొక్క ఇంటర్వ్యూ ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు ఇంటర్వ్యూకి మార్నింగ్ తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు ఇంటర్వ్యూ జరుగుతుందంట. సో అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇది జేఎన్వి ఆంధ్రప్రదేశ్ అంటే చిలకలూరుపేటలో ఉన్నటువంటి హాస్టల్ సూపరింటెండెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మేము ఇటువంటి మరిన్ని వీడియో చేయడానికి మాకు ఎంకరేజ్గా ఉంటుంది. అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.